Adivi Sesh title role పోషించిన మేజర్ చిత్రం విమర్శకుల ప్రశంసలతో పాటు సినీ ప్రియుల ఆదరణను పొందింది. కమర్షియల్ సినిమా కాకపోయినప్పటికీ దేశవ్యాప్తంగా భారీ వసూళ్లను నమోదు చేసింది. బయోపిక్ల చరిత్రలో అత్యధిక కలెక్షన్ సాధించిన చిత్రంగా మేజర్ చరిత్ర సృష్టించబోతోంది. దేశ భద్రత కోసం ప్రాణత్యాగం చేసిన మేజర్ సందీప్ ఉన్నికృష్ణన్ జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన ఈ చిత్రం రీసెంట్ గా ఓటీటీ స్ట్రీమింగ్లోకి ప్రవేశించింది. దక్షిణాది భాషలతో పాటు హిందీలో కూడా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అవుతోంది. తెలుగు, హిందీ వర్షన్లో టాప్లో ట్రెండింగ్ అవుతుండటం విశేషం. విదేశాల్లో కూడా ట్రెండింగ్ కావటం మరింత ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. రాజకీయంగా, భౌగోళికంగా శత్రు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్, శ్రీలంకలో కూడా ట్రెండింగ్లో కొనసాగటం ఒక రికార్డుగా చెప్పుకోవచ్చు. ఇండియాపై ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో అసువులు బాసిన అమరవీరుని గాథగా మేజర్ రూపొందింది. ఒక భారత జవాన్ దేశభక్తికి, త్యాగ నిరతికి శత్రుదేశాలు కూడా నీరాజనం పలకడం అభినందనీయం. మేజర్ ఉన్నికృష్ణన్ పాత్రలో లీనమై సహజ నటనని ప్రదర్శించాడు అడవిశేష్. అతని సినీ కెరీర్కి ఈ చిత్రం ఎంతగానో దోహదపడనుంది. ఓటీటీలో ట్రెండింగ్ అవుతూ థియేట్రికల్ రన్లో కూడా ఇంకా కొనసాగుతూనే ఉంది మేజర్ చిత్రం.